సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో అన్ని పథకాలను ఆపివేయాలి, అన్ని పథకాలని ఆపేయమని చెప్పేసి ఏదైతే ప్రతి పథకంలోనూ జగన్ ఫోటోలు ఉంటున్నాయో అవన్నీ కూడా ఆపేయాలని చెప్పేసి చెప్తున్నారు. jagananna amma vodi, Jagananna అమ్మఒడికి సంబంధించి jagananna విద్యా కానుకకు సంబంధించి, జగనన్న గోరుముద్దలకు సంబంధించి ఇలా ఏ అయితే పథకాలు ఉన్నాయో ఇలా ఈ పథకాలన్నింటినీ కూడా ఆపేయాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు జగనన్న విద్యా కానుక కూడా, ఇవి కూడా ఇలా ప్రతిదీ కూడా రాష్ట్రంలోని అన్ని పథకాలు జగన్ ఫోటోలతో అయితే ఇవన్నీ కూడా దర్శనమిస్తున్నాయన్నమాట. ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఈ పథకాలన్నింటికీ కూడా బ్రేక్ వేయాలని చెప్పేసి చెప్తున్నారు. పాల ప్యాకెట్లు ముఖ్యంగా మహిళల శిశు సంక్షేమ పరిధిలో టేక్ హోమ్ రేషన్ కింద కూడా ప్రతి నెల 17 లక్షల మంది గర్భిణులకు, బాలింతలకు, చిన్నారులకు కూడా ఇన్ని పంపిణీ చేస్తున్నారు. బెల్లం పొడి, రాగి పిండి, బియ్యం సంచితో కూడిన పౌష్టికాహారం ప్యాకెట్లు కూడా అందిస్తున్నారు. వాటన్నింటిపైన కూడా సీఎం జగన్ బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి. వీటన్నింటినీ కూడా తొలగించాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో మొత్తం జగనన్న అమ్మఒడితో సహా ఈ పథకాలన్నింటినీ కూడా ఆపాలని చెప్పేసి ఇలా ఎన్నికల కమిషన్కి అయితే ఫిర్యాదు అయితే చేయబోతున్నారన్నమాట. అదే కానీ జరిగిందంటే ఈ పథకాలన్నీ కూడా ఆగిపోతాయి ప్రజెంట్ అయితేనే. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.